పూర్ణిమ. ఆషాఢ శుద్ధ పూర్ణిమని వ్యాస పూర్ణిమ అంటారు. వ్యాస పూర్ణిమ అంటే చాలామంది పొరపాటు పడుతూ ఉంటామండి, ఇది వ్యాసుడు అవతరించిన రోజు అని. కానీ వ్యాసుడు అన్నటువంటిది ఒక పదవే కానీ వ్యాసుడు ఒక వ్యక్తి కాదు. ప్రతి మహాయుగంలోనూ ద్వాపరం చివర అపాంతరతముడు అనబడేటటువంటి ఒక మహర్షి, సాక్షాత్తు విష్ణువు యొక్క అవతారం. ఆయన వేదాలని అధ్యయన సౌలభ్యం కోసం చక్కగా విశ్లేషించి చదువుకోవడానికి వీలుగా మనకి వ్యాసీకరించి ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఈ వ్యాసపీఠాన్ని అధివసించినటువంటి ఆయన కృష్ణద్వైపాయనుడు లేక బాదరాయణుడు అన్నటువంటి పేరు ఉన్న ఆయన. ఈ వ్యాసపీఠము అన్నది ఒక పీఠం అంతే, వ్యాసుడు ఒక పదవి. అటువంటి పీఠం మీద వ్యాసుణ్ణి అధివసింప చేసినటువంటి రోజు ఆయనకి వ్యాస పట్టాభిషేకం చేసినటువంటి రోజుగా ఆషాఢ పూర్ణిమ అని చెప్తారు. కనుక కలియుగం మొత్తానికి వేదాల సారంలో ఉన్నటువంటి విషయాలను వివరిస్తూ పురాణాలని, దానినే క్రోడీకరించి సూత్రాలుగా బ్రహ్మసూత్రాలని అందించి భక్తి ప్రధానమైనటువంటి మహాభాగవత గ్రంథాన్ని అందించినటువంటి వ్యాసుడు గురువుగా పరిగణించబడతాడు. కనుక ఆ వ్యాసుడిని ఈనాడు పూజించాలి అని చెప్తారు. కనుక ఆషాఢ పూర్ణిమ నాడు తప్పనిసరిగా అందరికీ గురుస్థానంలో ఉన్నటువంటి వ్యాసుణ్ణి పూజించాలి. కనుక దీనికి వ్యాస పూర్ణిమ అన్న పేరు వచ్చింది. దాన్నే గురు పూర్ణిమ అని కూడా అంటాం. అంటే ఎవరికి వారు తమ గురువుని సాక్షాత్తు వ్యాసుడి యొక్క అవతారంగా, అంటే సమస్తమైనటువంటి విజ్ఞానం తనలో కలిగి ఉన్నటువంటి మహానుభావుడిగా భావన చేసుకుని ఆయనని పూజించేటటువంటి రోజు గురు పూర్ణిమ. అదే ఆషాఢ శుద్ధ పూర్ణిమ. ఇవి ఈ రెండు ప్రధానమైనటువంటి ముఖ్యమైన.